రెయినీ సీజన్లోకి వచ్చేసాం.
ఎస్.
సో ఇప్పుడు స్కిన్కి సంబంధించి ఇష్యూస్ చాలా ఉంటాయి. స్పెషల్లీ క్లాత్ సరిగా ఆరకపోవడం, అది వేసుకోవడం వల్ల ర్యాషెస్ రావడం ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు. సో ఇలాంటి టైంలో స్కిన్ని ఎలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి అని చెప్తారు?
సో రెయినీ సీజన్లో మీరు అన్నట్టు డెఫినెట్లీ హ్యూమిడిటీ వల్ల కానివ్వండి, ఆహ్, లేకపోతే తడి బట్టలు వేసుకోవడం వల్ల కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
ఎస్.
దీన్ని మెడికల్ టర్మినాలజీలో టీనియా అంటాము, ఆర్ నార్మల్ వాడుక భాషలో రింగ్ వామ్ అని అంటాము. ఇది కామన్గా మనకు ప్రైవేట్ ఏరియాస్లో కానివ్వండి, అండర్ ఆర్మ్స్ ఏరియాస్లో కానివ్వండి, చాలా కామన్గా చూస్తూ ఉంటాము. అయితే ఇది రాకుండా ప్రికాషన్స్ ఎటువంటివి తీసుకోవాలి అంటే డైలీ టూ టైమ్స్ అనేది బాత్ చేసుకోవాలి. ఓకే, దాంతోపాటు ఎప్పుడైనా సరే బట్టలు అనేది కంప్లీట్లీ డ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి.
Okay.
So these are the two common precautions అండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే రెయినీ సీజన్లో తడవాల్సిన సిచ్యువేషన్స్ వస్తుంటాయి. మోస్ట్లీ తడుస్తూ ఉంటారు చాలామంది. సో ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు కానీ ఏదో ఒక టైంలో తడుస్తారు. సో ఆ టైంలో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది అండ్ డాండ్రఫ్ అటాక్ అవుతుంది రెయినీ సీజన్లో అంటారు కదా. సో డాండ్రఫ్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్పెషల్లీ ఈ సీజన్లో?
ఎస్. సో డాండ్రఫ్ అంటే ఏంటి అంటే, సో బేసికల్లీ ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అండి. ఆ ఫంగస్ అనేది అందరి స్కిన్ పైన ఉంటుంది. అయితే కొంతమంది స్కిన్ are scalp పైన దానికి గ్రోత్ అనేది కొంచెం ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల గ్రోత్ ఎక్కువ ఉంటుంది. మీరు అన్నట్లు వానలో తడిచినప్పుడు కానీ, లేకపోతే జిమ్కి వెళ్ళి స్వెట్టింగ్ ఉన్నప్పుడు కానివ్వండి, అలాగా మనం స్నానం చేయకుండా అలాగే వదిలేస్తే ఫంగస్ అనేది గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీక్లో at least two to three days అనేది హెడ్ వాష్ మెయింటైన్ చేయాలి, అదొకటి చేసుకోవాలి. అండ్ సెకండ్ వచ్చేసి మనకు షాంపూస్ అనేవి హార్ష్ షాంపూస్ యూస్ చేయకూడదు.
ఓకే.
మనకు చాలా వరకు యాంటీ డాండ్రఫ్ షాంపూ అని చాలా కనపడుతుంటాయి, కానీ అది యూస్ చేసి డాండ్రఫ్ ఎక్కువైన వాళ్ళు ఉన్నారు, హెయిర్కు డ్రై అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలా కాకుండా ఎప్పుడైనా సరే మైల్డ్ షాంపూ యూస్ చేయండి. ఇలా చేసుకోవడం ద్వారా మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్ are dandruff నుంచి మనం దూరంగా ఉండొచ్చు.
అంటే హెయిర్ ఎక్కువగా డ్రైగా ఉండడం, పొడిబారుతున్నట్టుగా హెయిర్ ఉంటుంది, అసలు ఎందుకు ఉంటుంది, దాని కారణం ఏంటి?
ఎస్.
ఒకవేళ ఉండకుండా ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి హెయిర్ విషయంలో?
సో టూ ఫ్యాక్టర్స్ అండి. ఒకటి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటాము, like the water we use for head wash.
Okay.
మనకు ఈ మధ్య హైదరాబాద్లో చాలా ఏరియాస్లో మనకు హార్డ్ వాటరే ఉంటుంది.
ఓకే.
సో హార్డ్ వాటర్ వల్ల కూడా హెయిర్ అనేది ఎక్కువగా డ్రై అవుతుంది, మీరు పొడి బారినట్టు అవుతుంది. సెకండ్లీ ఇంటర్నల్ మనం తీసుకున్న డైట్ అనమాట. Omega three fatty acid diet అనేది ఎప్పుడైతే తక్కువ ఉంటుందో మన డైట్లో, అప్పుడు హెయిర్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి బాగా డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. So omega three fatty acid diet maintain చేసుకోవచ్చు. అలాగే హార్డ్ వాటర్ ఉన్న వాళ్ళు హార్డ్ వాటర్ ఫిల్టర్ స్టాప్స్ అనేవి దొరుకుతుంది. సో అది ఇన్స్టాల్ చేసుకుంటే హార్డ్నెస్ వరకు కొంతవరకు తగ్గుతుంది. సో ఈ టూ మనకు టిప్స్ అనేది యూస్ చేసుకునేసి డ్రై హెయిర్ నుంచి దూరంగా ఉండొచ్చు.
అండ్